Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో బోడకాకరకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఒక హాఫ్ కేజీ బోడకాకరకాయ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు 3 లవంగాలు, 2 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క కచ్చపచ్చగా దంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు కచ్చపచ్చగా దంచుకున్న మసాలా దినుసులు ఉన్నాయి కదండి, వేసేసుకుందాము. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక 4 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని వేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం మెంతికూర వేసుకొని ఫ్రై చేసుకుందాము. మెంతికూర పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు బోడకాకరకాయ ముక్కలన్నీ వేసేసుకుందాము. ఇప్పుడు అంతా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు దీన్ని ఫ్రై చేసుకుందాము. తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. ఒక 2 చిన్న సైజు టమాటాలని తీసుకొని కట్ చేసి వేసేసుకుందాము. పెద్ద సైజు టమాటా అయితే ఒకటి సరిపోతుందండి. ఇది మొత్తం మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. ఇది ఎక్కువ టైం పట్టదండి ఉడకడానికి. ఒక 20 మినిట్స్లో ప్రాసెస్ అంతా అయిపోతుంది. ఇప్పుడు టేస్ట్ తగినంత సాల్ట్, ఒక స్పూన్ వరకు కారం వేసుకొని మిక్స్ చేసేసుకుందాము. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ పాటు కుక్ చేసుకుందాము. చూడండి, కర్రీ అయితే అయిపోయిందండి, బోడకాకరకాయ టమాటా కర్రీ. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. రైస్లోకి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.